నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Na Prapancha Parichayam యూట్యూబ్ ఛానల్. చూడండి, మన తోటలో కొన్ని కూరగాయలు వచ్చినాయి. చిక్కుడుకాయ, టమాటాలు వచ్చినాయి, తెంపుకుందాము. రెండు టమాటాలు ఎట్లా వండిపోయినాయి. రోజు తెంపుకుంటున్నాము కానీ మొత్తం తెంపలేదు అన్నట్లు, అవసరం ఉన్నట్లు తెంపుకుంటున్నాము. ఇక్కడ చూడండి చిక్కుడుకాయ. నాన్న తెంపుకొస్తే ఈయన కూర్చో, సంతోష్ ఫోన్ చూసుకుంటూ కూర్చున్నాడు, కూర్చున్నాని కూర్చోబెట్టిన ఈడ. చూడండి కింద సైడ్ పచ్చగానే ఉంది జర, కింద సైడ్ మాత్రం తెంపుకొచ్చిన, ఇంకా వీడియో అయితే ఏం తీయలేదు. ఇక్కడైతే మొత్తం ఎండిపోతుంది ఇక చూడండి ఎట్లా అయింది. కిందికి వెళ్ళి కొంచెం పచ్చగానే ఉంది. ఇక్కడ చూపిస్తాను నన్ను. ఇక్కడ చూడండి, ఇక్కడ కిందికి పచ్చగా ఉంది, ఆడ వరకు అయితే వెళ్ళింది. కొంచెము తెంపుకొచ్చిన, ఏమైందో ఏమి చెట్టుకైతే ఇట్లా అయిపోయింది. ఇక్కడ చూడండి నీడకి ఇట్లా పోసుకున్నా పోసిన నేను మెంతులు ధనియాలు అన్నీ పోసి పెట్టిన చిన్న చిన్న కుండీలుల్లా. ఈరోజు మెంతి కూర మొత్తం తీసిన కుండీలుల్లా, వీడియో తీయలేదు కానీ మళ్ళీ పోసిన. ఇక్కడ చూడండి ఇట్లా కొత్తిమీర ఎట్లా ఎట్లా వచ్చింది. అవన్నిట్లలో చూడండి అట్లా మనకి మిక్సీ జార్లలో చిన్న చిన్న డబ్బాలల్లో అన్ని ఇట్లా పోసి నీడకు పెట్టిన. కొంచెం నీడలాగా ఉంటే మంచిగా వస్తుంది అన్నట్లు. ఇంకా చిక్కుడుకాయ అయితే అయిపోయినట్లే, తక్కువ అయిపోయింది. ఇంకా చిక్కుడు చెట్టు పోయింది, ఇంకా చెట్టు చిక్కుడు వేసుకోవాలి. అదన్నా మంచిగా అవుతుందేమో అనుకుంటే చెట్టు కానీ కాలేదు ఇక. చూడండి ఎంత బాగుంది చిక్కుడుకాయ. చెట్టును చూస్తుంటే బాధ అనిపిస్తుంది. ఇంకా చిక్కుడుకాయ అయితే ఇంత వెళ్ళింది. ఇంకేదైనా బెండ చెట్లు ఉంటే ఇట్లా బెండకాయలు కొన్ని ఉన్నాయి ఫ్రిడ్జ్లో కూడా. ఇట్లా ఎప్పటికప్పుడే తెంపుకోవాలి. ఒక్కసారి చూడండి, ఇదేంది చూడండి, మర్మం అంటారు, దౌ దౌనం కూడా అంటారు, మర్మం కూడా అంటారు. పోయిన గిన్నె ఇది, గుండి అంటారు కదా. ఇక్కడ చూడండి ఎంత మంచిగా వచ్చింది చూడండి, నిండుగా వచ్చింది.
ఇంకా టమాటాలు తెంపుకుందాము. సరే టమాటాలు చూడండి ఎంత మంచిగా అయినాయి. రోజు కూరకు తెంపకపోతున్నాం కానీ ఇంక మొత్తం తెంపలేదు, ఇంకా అంత అవసరం ఏం లేదు అన్నట్లు. ఇట్లా మనతో ఉంటే ఎప్పుడు కావాలిస్తే అప్పుడు వచ్చి తెంపుకొని పోవచ్చు. ఇందుకే కొంచెం పెట్టుకోవాలనిపిస్తుంది, ఎందుకంటే ఇప్పుడు బయట మందులు చాలా వాడుతుండ్రు కాబట్టి కొంచెం ఇబ్బంది అయినా సరే పెట్టుకోవాలని అనుకుంటున్నా. ఆకుకూరలు కొన్ని టమాటాలు కొన్ని మిరపకాయలు పెట్టుకుందామని అనుకుంటున్నా, ఎక్కువ ఇబ్బంది పెట్టుకోకుండా. ఇంకా చూడండి మా వారు నీళ్ళు పోస్తున్నాడు. అంటే ఇంకా నేను చెట్లు విత్తనాలు వేయడం రాదు వాళ్ళకు, నీళ్ళు పోయమంటే పోస్తారు. అందుకే కొంచెం ఇంకా మన్ను అన్నీ తయారు మంచిగా ఉన్నాయి కదా, కుండీలు అన్నీ రెడీగా ఉన్నాయి కదా. ఇంకా నాకు టైం సరిపోయిన కాడికి ఆకుకూరలు మాత్రం పోసుకుంటా. కొన్ని రెండు మూడు దొండకాయలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి కాకరకాయ ఇట్లా. ఇక్కడ ఇవి చిన్న కాకరకాయలు ఉన్నాయి, ఇంకా లోపలికి తెంపలేదు నేను. అవి కూడా ఇంకొక రెండు మూడు వెళ్తాయేమో. అవి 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 ఇవి అయితే కొంచెం ఇట్లా ఏదో అన్నం పక్కకి ఇట్లా తెంపుకోవడానికి వస్తాయి. ఇంక దొండకాయలు అంటే కిచిడికి వస్తాయి. వంకాయలైనా సరే వేయచ్చు. ఇక్కడ రెండు మూడు కనిపించాయి ఇక్కడ వేరే నేను కనిపించవు. ఇంకా ఇక్కడ చెర్రీ టమాటాలు ఇట్లా వెళ్ళరా, ఇట్లా వెళ్ళి చూడండి ఎంతగానో ఉన్నాయి, మంచిగా వచ్చినాయి చూడండి. ఇట్లా గుత్తులాగానే తెంపుతా, ఎర్రగా అయిపోయినాయి. కూర వాళ్ళ టేస్ట్ అవుతుంది ఇది అయితే. టమాటాలు ఎంత బాగున్నాయి చూడండి. కొంచెం ఈ మందులు ఇవన్నీ లేకుండా తింటే కొంచెం ఆరోగ్యంగా ఉంటామని నాకు ఆశ అనిపిస్తుంది అట్లా. అందుకే చేతనైన కాడికి కొన్ని కొన్ని పెట్టుకుందామని పెట్టుకుంటున్నా.
ఈ విత్తనాలు వేసిన కాడికి వెళ్ళి మందులు వేస్తారు కాబట్టి భయం అవుతుంది అన్నట్లు జరా. ఇంకా తప్పకుండా తినకపోతే ఏం చేస్తాం కానీ ఇప్పుడు మంచిగానే ఉంది కదా, కొంచెం కుండీలు మన్ను అన్నీ ఉన్నాయి కదా, ఏదో కొంతవరకైనా పెట్టుకుంటా. ఇంత మంచిగా వస్తున్నాయి కదా, బాగా అలవాటు అయిపోయింది. అవసరం ఉన్నప్పుడల్లా పైకి వచ్చి తీసుకొని పోయేది. బంద్ చేసుకోవాలంటే కూడా ఇంకా పానం ధరిస్తలేదు అన్నట్లు. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది చూడండి. చిన్న పిందెలు వచ్చాయి. ఈ టమాటాలు అయితే భలే ఉన్నాయి. ఏడంటే ఆడ నారు మొలుస్తుంది, అంటే కింద పడుతున్నాయి కదా, పడి విత్తనాలు పడుతున్నాయి. మస్తు చెట్లు మొలుస్తున్నాయి, మస్తు తీసేస్తున్నా కానీ మళ్ళీ మొలుస్తూనే ఉన్నాయి. ఏరుకున్నట్లుంది ఇవి. అవి అయితేనేమో దబా దబా ఇట్లా తెంపేసుకుంటాము. కనిపిస్తలేవు, లోపలికి వెళ్ళి ఉన్నాయి. ఏనైనా కూసో. చూడండి మీ టమాటాలు, ఇంకా చిక్కుడుకాయ ఇక్కడ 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 చూడండి, ఇక్కడ తెల్ల వంకాయలు ఉన్నాయి. ఒక రెండు మూడు మూడు వచ్చినాయి దీనికి. ఈ చెట్టుకి అయితే ఏం లేవు, ఈ చెట్టు కూడా ఏం లేవులే. ఇంకా స్పెషల్ అంటే చెర్రీ టమాటాలు తోటలో, మన తోటలో. ఇక్కడ చూడండి పువ్వులు ఎంత బాగున్నాయి. అంటే ఈ పువ్వులకు విత్తనాలు అనేది ఇక చూడండి మనకి ఇట్లా ఉంటది కదా, ఎండిపోతుంది కదా పువ్వు. ఈ పువ్వు పెట్టేస్తే మొలకలు వచ్చేస్తాయి అన్నట్లు. ఇంకొకటి ఇక్కడ పట్టుకుచ్చు పూలు, సీతజడ పూలు అంటారు కదా, అవి కూడా విత్తనాలు ఉన్నాయి. ఇంకా తీసుకోవాలి నేనైతే, ఇట్లా వేసేస్తా. కింద కూడా ఒక చెట్టు ఉంది, తీసుకోవాలి. ఇంకా చూడండి గులాబీ చెట్టు చూడండి ఎంత మంచిగా అన్ని పూలు ఇట్లంగా. ఎక్కువ లేవు, రెండు గులాబీ చెట్లు ఉన్నాయి. ఇప్పుడు పెట్టిన మళ్ళీ తీసి అని. ఇక్కడ చూడండి ఎంత బాగా పూసినాయి. ఇక్కడ ఇక్కడ ఇంకొక కలర్ చూడండి, ఇది కూడా కట్ చేసిన, కట్ చేసి పెట్టిన. అంటే మూడు కలర్స్ ఉన్నాయి అన్నట్లు. ఒకటి పింక్ కలర్ ఉంది ఇక్కడ. ఇక్కడ చూడండి టిఫిన్ బాక్స్ బ్యాగ్లో పెట్టేసిన. ఇక్కడ మొత్తం కట్ చేసిన, కట్ చేసి మళ్ళీ మండలు పెట్టేసిన. అవి కూడా ఎగురు వస్తున్నాయి చూడండి. మళ్ళీ మొత్తం చిగుర్లు వస్తున్నాయి, మొగ్గలు పడుతున్నాయి చూడండి. ఇక్కడ టిఫిన్ బాక్స్ బ్యాగ్ ఇది చాలు. ఏదైతే మనకు చెట్లు పెట్టుకోవడానికి కొంచెం మట్టి వేసుకుంటే మట్టి నిలవడానికి కావాలంతే. ఇక్కడ చూడండి టమాటాలు ఇంకా ఇక్కడ ఇంతగానం ఉన్నాయి చూడండి. నాని నాని ఫోన్ చూస్తున్నావా? పండిపోయినాయి టమాటాలు. చెట్లు పెట్టినాక రానికనే టైం పడుతుంది. ఒక్కసారి వచ్చినాయి అంటే ఇంక వస్తూనే ఉంటాయి అన్నట్లు టమాటాలు, ఇంకా లేట్ కావదు అన్నట్లు. అవి నారు పెట్టి పూత కాత రానికే మాత్రమే లేట్ అవుతుంది. ఇంకా వచ్చినాయంటే వెళ్తూనే ఉంటాయి. ఎందుకంటే మేము తోట పెట్టినాం కదా, తోటలు చేనులో పెట్టేవాళ్ళం కదా, తెలుసు అన్నట్లు. ఇక రోజు తెంపుతూనే ఉండాలి అన్నట్లు, గంపలు గంపలు తెంపుతుంటే మేము చిన్నప్పుడు. అట్లా తెలుసు టమాటాల గురించి, మిరపకాయలు అన్ని అన్ని తోటల గురించి తెలుసు అన్నట్లు. అన్ని తోటలు వేసిన వాళ్ళమే మేము. అందుకే కొంచెం నాకు అవగాహన ఉంది కాబట్టి చెట్లు వేసుకోవడానికి అంత ఇబ్బంది ఏం అనిపించదు అన్నట్లు. ఏది తెలియకుంటే ఇబ్బంది కదా. ఇప్పుడు అందరు వేసుకుంటుండ్రు మిద్దె తోటలు కూడా, తెలుసుకుంటుండ్రు, వేసుకుంటుండ్రు. ఎందుకంటే ఇప్పుడు అట్లా కల్తీ ఫుడ్ అయిపోయింది కదా, మొత్తం అంత మందులు వేస్తుండ్రు కాబట్టి ఎవరిది వాళ్ళు చేసుకోవాలని చాలా మంది అయితే చేసుకుంటున్నారు. వీలున్న వాట్లు నా ఇంటి మూర్తి వెళ్ళినా చాలని చేసుకుంటుండ్రు. అందరు చేసుకుంటే బాగుంటుంది ఇట్లా. ఎందుకంటే రకరకాల రోగాలు వస్తున్నాయి ఇప్పుడు. ఏదో కొంచెం రిస్క్ కాదనుకుంటే కొంతవరకైనా వచ్చేదాన్ని ఏం ఆపలేం, కానీ ఏదో మన చేతిలో ఉన్నంత వరకు అయితే చేసుకోవచ్చు, చేసుకోవాలి కూడా. ఇంకా టమాటాలు అయితే అయిపోయినాయి. ఇంకా చూడండి వంకాయ చెట్లు కూడా ఇంకా అయిపోకొచ్చినాయి. ఒక రెండు మూడు వంకాయలు వెళ్తున్నాయి. ఇంత అయిపోయింది చెట్టు కూడా. ఇంకా మళ్ళీ చిగుర్లు అయితే వస్తున్నాయి, మళ్ళీ ఏమో కానీ ఇంకా టమాటాలు అయితే మస్తు వచ్చినాయి. కొంచెం కొత్తిమీర తీసుకుంటా. ఇది చూడండి, వంకాయ ఉన్నాయా చెట్టుకు? వంకాయలు ఉన్నాయా? చూడు ఇట్లా చూడు. సరే సరేలే. ఇక్కడ చూడండి బెండకాయలు. నేను ఎప్పటికప్పుడే ఇట్లా తెంపుకొని పోయి తీసుకుపోతా, తీసుకుపోయి ఫ్రిడ్జ్లో వేస్తా. ఇది కొత్తిమీర చూడండి ఎంతగానో వచ్చింది. నేను ఇట్లా ఏం చేసానంటే పైన పైన తీసుకుంటున్నా, మనకు అవసరం ఉన్న కాడికి ఇట్లా తీసుకుందామని తీసుకుంటున్నా. ఎందుకంటే పెద్దగా అయింది, పూత వస్తుంది, ఆ పూత పూత తెంపుతున్నా అన్నట్లు. మళ్ళీ కిందికి వెళ్ళి కూడా చిగుర్లు కూడా వస్తాయి.
ఇది చూడండి, ఇంత తెంపుకున్నా. ఇక్కడ మొత్తము మెంతి కూర, ఇంకా తర్వాత తీసుకుంటా. ఇన్ని ఉండు నాన్న, వస్తా నేను. చూడండి మన తోటలో వచ్చిన కూరగాయలు. ఏందన్న పట్టుకుంటావా? ఇది పట్టుకుంటావా? పట్టుకోవా? టమాటాలు, చిక్కుడుకాయ, కొన్ని వంకాయలు, ఇవన్నీ కొన్ని కొన్ని వచ్చినాయి. టమాటాలు, చిక్కుడుకాయ అయితే ఎక్కువ వచ్చింది. ఇది కొత్తిమీర. పోదాం లేట్. ఇవండి మన తోటలో వచ్చిన కూరగాయలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనండి, బాయ్.